దక్షిణ నియోజకవర్గంలో భారీ మెజారిటీతో విజయం సాధిస్తా వైసీపీ అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్. దక్షిణ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. అన్ని వర్గాలను కలుపుకుంటూ ఆయన ముందుకు సాగారు. ఆలయాల్లో పూజలు అనంతరం భారీ ర్యాలీగా నామినేషన్ దాఖలు చేశారు. నియోజకవర్గంలో పూర్తిస్థాయి మెజారిటీతో గెలిచి జగనన్నకు కానుకగా ఇస్తానంటున్న ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్తో మా bureau chief Chittibabu face to face.
దక్షిణ వైసీపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. సార్, ఎలా ఎలా ఎట్లా ఉంది మీ ఊపు ఎలా ఉంది చెప్పండి సార్.
మీరు చూసే ఉంటారు, కనకమహాలక్ష్మి టెంపుల్ దగ్గర నుండి సుమారు టౌన్ కొత్త రోడ్ వరకు కూడా జనసంద్రమైంది. అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ, అభిమానం, స్వతహాగా వచ్చిన సంఘాలు, స్వతహాగా వచ్చిన మత్స్యకారులు, స్వతహాగా వచ్చిన ఎస్సీ మాల కానీ మాదిగా కానీ రెల్లి కులస్తులు, స్వతహాగా వచ్చిన క్రిస్టియానిటీ, స్వతహాగా వచ్చిన ముస్లిమ్స్, అనేక కులాలు ఈరోజు వారి అధినేతలందరూ కూడా స్వతహాగా వచ్చి ఆశీర్వాదం అందించారు. ఆ కనకమహాలక్ష్మి వారి ఆశీర్వాదం తర్వాత వీళ్ళందరూ ఆశీర్వాదం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంతో ప్రేమ, అభిమానం అన్నమాట. ఎందుకంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను ఎప్పుడు కూడా కాపాడేది జగన్మోహన్ రెడ్డి గారే. ఎవరికైనా సరే ఛాలెంజ్ చేస్తాను ఈరోజు నేను, ఏ పార్టీనైనా సరే ఛాలెంజ్ చేస్తాను, ఏ పార్టీనైనా ఛాలెంజ్ చేస్తాను నేను. భారతదేశంలో మీరందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్కి దండలకే పరిమితం అయ్యారు. మీరు అసలైన ససలైన నాయకులు కాదు. మదర్ తెరెసా లాంటి మనస్తత్వం, బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి ఆశయాలు ఉండేవాడే నిజమైన నాయకుడు. అది ఎవరంటే మా జగన్మోహన్ రెడ్డి గారు. వారి అతి ప్రేమతో ఈరోజు ఈ మత్స్యకారుడికి ఈ దక్షిణ నియోజకవర్గంలో ఒక టికెట్ ఇచ్చారు. టీడీపీ ఫెయిల్ అయ్యింది, జనసేన ఫెయిల్ అయ్యింది, మత్స్యకారులు టికెట్ ఇస్తామని చెప్పేసి మొండి చేయి చూపించారు. కనీసం ఒక జాలరికి కానీ ఒక ఓడబల్జ కానీ ఒక సీటు కూడా ఇవ్వలేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సీదిరి అప్పలరాజు, ఇక్కడ నాకు, అలాగే మొత్తం నాలుగు టికెట్లు ఎమ్మెల్యేలుగా ఇచ్చారన్నమాట. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు కాపాడిన నాయకులు అంటారు. మతం కానీ, సోషల్ స్టేటస్ కానీ, ప్రాపర్టీ ఆస్తులు కానీ ఈ మూడేనంట ఒకరిని ఇంకొకరిని కంట్రోల్ చేస్తాయంట. అంతే కదండి. ఈరోజు ఎందుకు చెప్తా ఉన్నారంటే రిలీజియన్ అంటే మాకేముందండి, మతం ఏముంది మా రిలీజియన్. సోషల్ స్టేటస్ అంటే మాకేముందండి, మా ఇంకా మా అక్కలు చెల్లెలు ఇంకా జాకెట్ కూడా వేసుకోలేని మేము బీచ్ ట్రైబల్స్, మీ బీచ్ ట్రైబల్స్ మీ.
మా ఆస్తులు ఏమన్నాయండి? ఆ సముద్రాన్నే మా ఆస్తిని బతికేస్తాం అంతేనే, అంతే కదా, సముద్ర ఒడ్డుని బతికేస్తాం. అలాంటి మత్స్యకారులకి వాసుపల్లి గణేష్ కుమార్ టికెట్ ఇస్తే is going to become voice to the voiceless. ఎవరికైతే వాయిస్ లేదో వాళ్ళ వాయిస్ వినిపించగలిగే సత్తా ఉండే వాసుపల్లి గణేష్ కుమార్కి టికెట్ ఇద్దాము, అసెంబ్లీకి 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 పంపిద్దాము అని ఈ దక్షిణ నియోజకవర్గం ఈ దక్షిణ నియోజకవర్గం విశాఖపట్నం మత్స్యకారుల గ్రామం పుట్టింది. అందుకే ఈ మత్స్యకారిని ఎతికి మరి ఇచ్చారన్నమాట. అలాంటి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల్ని నిండైన మనసుతో కాపాడడం కోసం అని చెప్పి అన్ని మతాలు అన్ని కులాలు ఈరోజు ఏకతాటి మీదకి వచ్చి ఆ కనకమాల వారి ఆశీస్సులతో పాటు వీళ్ళందరూ ఆశీస్సులు ఇచ్చారన్నమాట.
ఎంత మెజారిటీ ఎంత నెగ్గుతారు చెప్పండి?
మెజార్టీలో తప్పకుండా అతి ఎక్కువ మెజార్టీతో గెలుస్తామని చెప్పేసి నేనైతే గట్టిగా కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నాను.
ఇది ఇది అత్యధిక మెజారిటీతో తాము విజయం సాధిస్తామని ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు, sdv, విశాఖ నుంచి.